హాయ్ బ్రో, నమస్తే.
నమస్తే అన్న.
ఎలా ఉన్నారు బ్రో?
మంచిగా ఉన్నా అన్న.
సో మన స్టోర్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రో ఒకసారి.
ఓకే అన్న, మన స్టోర్లో అయితే jeans, T shirts, shorts, kids wear, women's hand bags, accessories అన్నీ దొరికిపోతాయి అన్న.
ఓకే, మన స్టోర్ లొకేషన్ ఎక్కడన్నా?
స్టోర్ లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక సెకండ్ లెఫ్ట్ శ్రీ గాయత్రి కాలేజ్ కింద ఉంటాను.
చూద్దాం ఒకసారి కలెక్షన్.
ఓకే అన్న.
అండ్ మీకు చూపించాలంటే ఒకసారి స్టోర్ అయితే చూడండి ఒకసారి ఎన్ని షర్ట్స్ ఉన్నాయో. సో ఇవన్నీ షర్ట్సే అండి. సో అక్కడ టీ షర్ట్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ కూడా షర్ట్సే. సో చాలా కలెక్షన్ ఉంటాయి. దాంతోపాటు సో ఇక్కడ ఉన్నాయి కూడా అవన్నీ షర్ట్సే కదా అన్న?
అవునన్న, మొత్తం షర్ట్స్ అవన్నీ.
సో ఇన్ని కలెక్షన్ ఇది ఒక్క రూమ్లోనే ఉన్నాయండి. ఇంత కలెక్షన్ మెయింటైన్ చేస్తారు. సో ప్రజెంట్ వచ్చిన న్యూ కలెక్షన్ అయితే చూపించండి అన్న.
ఇగో ఇది మొత్తం న్యూ కలెక్షన్ అన్న. ఈ బ్రాండ్ చూసుకోండి.
ఎస్, ఫ్యాబ్రిక్ వైజ్ కానీ మనకి ఎంఆర్పి అన్నీ ఉంటాయి, బట్ ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. సో ఈ క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే సో చాలా చాలా రేర్ ఉన్నాయండి స్టోర్స్ మెయింటైన్ చేసే స్టోర్స్ ఇలాంటి quality. So one of the store అని చెప్పొచ్చు ఇది.
దీంట్లో మనకి 12 ప్యాటర్న్స్ ఉన్నాయి అన్న. దీంట్లో 12 ప్యాటర్న్స్ ఉన్నాయి, అన్నీ సపరేట్ సపరేట్ ఉన్నాయి ఒక్కొక్కటి.
12 ప్యాటర్న్స్, super. Store articles ఉంటాయి ఇవన్నీ.
అవునన్న, దీని మీద చూసుకోవచ్చు మీరు.
ఓకే, అల్టిమేట్ ఉంటాయి. సో మీరు చూసినట్టయితే సో బ్రాండ్ చూసుకోవచ్చు అండి. బ్రాండింగ్ కూడా మనకి లాస్ట్ బటన్ ఏదైతుందో దానిపైన వచ్చేసిందండి, చూడొచ్చు. సో వాష్ కేర్స్ అన్నీ ఉంటాయి కదా బ్రో?
ఉంటాయి అన్న.
వాష్ కేర్ కానీ దీన్ని డీటెయిలింగ్ కానీ చూడొచ్చు ఒకసారి.
ఇగో
సో ఇది కూడా చాలా బాగుంది ఆరెంజ్లో
బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు.
బ్రాండింగ్ కానీ అల్టిమేట్ ఉంది ఇది. So linen cotton type of mixing ఉందన్నమాట ఇది.
మిక్సింగ్ ఉంటుంది.
నైస్. సో ఇవన్నీ ఎలా ఉన్నాయి బ్రో కాస్ట్ వైజ్? చాలామంది చూస్తుంటారు కాస్ట్ ఎలా ఉందో అనుకుంటారు.
మన దగ్గర అయితే షర్ట్స్ వచ్చేసి స్టార్టింగ్ 900 నుంచి ఉన్నాయి అన్న. కానీ model wise, pattern wise, cloth wise changing ఉంటాయి. brand wise దాన్ని బట్టి క్లాత్ చేంజింగ్ ఉన్నాయన్న.
Brand wise quality wise change అవుతాయి. ఇవన్నీ ఎలా ఉన్నాయి కాస్టింగ్?
ఇది వచ్చేసి ఓన్లీ 1499.
1499. అంటే దీంట్లో కాంబో ఆఫర్ లాగా ఇస్తుంటారుగా, ఇస్తారా దీంట్లో?
లేదన్న, కాంబో ఆఫర్ ఏమి ఉండదు.
Only final price. Okay.
Final price అది.
So దీని ఎంఆర్పి అయితే 5000 6000 అలా ఉందండి.
ఇంకోండి, ఓన్లీ 1499.
1499కి ఇస్తున్నారు. సో క్వాలిటీలో అయితే మీకు కాంప్రమైజ్ ఉండదండి, మీరు విజిట్ చేసి చెక్ చేసుకోవచ్చు.
ఇది కూడా చూసుకోవచ్చు, చాలా లెనియన్.
సో లినెన్ టైప్లో వచ్చేసింది ఇది కంప్లీట్లో. సో దీంట్లో చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి.
ఇది బ్యాక్ సైడ్ బ్రాండింగ్ వస్తుంది.
సో విజిట్ చేసి ఒక్క ప్యాటర్న్ కాదు అన్ని ప్యాటర్న్ తీసుకెళ్తారు, అట్లా ఉన్నాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఈ బ్రాండ్ చూసుకోండి అన్న,
ఓకే, నైస్. పార్టీ వేర్ అనేది సైడ్కి మొత్తం డిజైన్ వచ్చేసింది వన్ సైడ్లో.
పార్టీ వేర్ అన్న. దీంట్లో మనకి సైజెస్ వచ్చేసి ఎం నుంచి వెళ్ళి XXL వరకు దొరికిపోతుంది.
M to XXL.
M to XXL.
So రెగ్యులర్గా దొరికే మనకు సైజెస్ ఏంటి?
రెగ్యులర్గా అంటే అన్ని సైజెస్ ఉంటాయి అన్న. స్మాల్ నుంచి వెళ్ళి 5XL వరకు ఉన్నాయి shirts, అప్ టు 5XL.
up to 5XL వరకు ఉంటాయి కదా మన దగ్గర.
ఇది కూడా చూసుకోండి, చాలా ప్రీమియం అంటే ప్రీమియం ఉంది.
సో ఎప్పుడు వచ్చినా మీకు అప్ టు 5XL వరకు ఉంటాయి. ఇంకా మీకు స్మాల్ టు XXL అయితే ఇంకా అన్లిమిటెడ్ కలెక్షన్ ఉంటాయండి, అన్లిమిటెడ్ బ్రాండ్స్ ఉంటాయి. ఇది కూడా పార్టీ వేర్లో. సో అన్నీ మనకి ఇక్కడ చెస్ట్ పైన డిజైన్స్ చూస్తుంటాం, కానీ ఇది ఏంటంటే కొంచెం బాటంలో డిఫరెంట్ స్టైల్లో ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ బ్రాండ్ అయితే చూసుకోండి అన్న. ఇదైతే చాలా ఫేమస్.
ఓకే, ఎస్. సో దీని బ్రాండింగ్ అర్థం కావాలంటే మనకి ఇక్కడ చూడాలండి, చూడవచ్చు ఒకసారి.
ఇంకోటి దీనికి ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది అన్న, ఇట్లా రైటింగ్ వస్తుంది దీనికి.
ప్లెయిన్లో బాగుంది. ఓకే ఓకే. సో ఇది I love you pattern చాలాసార్లు వచ్చినాయి ఇవి మనకి.
అవునన్న, అంటే చాలా రన్నింగ్ ఉంది, కస్టమర్స్ కూడా చాలా అడుగుతున్నారు, అందుకని రెగ్యులర్గా దొరుకుతుంది మనకి.
ఓకే,
దాంట్లో కలర్స్ అయితే 8 కలర్స్ ఉన్నాయి అన్న, 8 కలర్స్ ఉన్నాయి.
8 కలర్స్ ఉంటాయి.
వైట్ స్పెషల్లీ, మెరూన్ కూడా ఉంది. దీంట్లో ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ పెట్టచ్చు అన్న, ఆల్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంటుంది, ఎక్కడైనా సరే వరల్డ్ వైడ్ పంపించేస్తాం.
ఓకే, నైస్ అన్న.
మన స్టోర్ లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక second left, Shri Gayatri college కింద ఉంటుంది అన్న.
ఓకే,
ఇదిగోండి, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు.
సూపర్ అన్న. బ్రాండింగ్ అని క్వాలిటీ అని చూడొచ్చు అండి మీరు.
ఇదిగోండి బ్రాండింగ్ ఇక్కడ చెక్ చేసుకోండి, ఇది కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం షర్ట్స్ అన్న, ఇది ఇంపోర్టెడ్, ఫుల్లీ స్ట్రెచబుల్ ఉంటుంది,
ఫుల్ స్ట్రెచ్ ఉంటాయి అన్ని ఇవన్నీ.
ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది అన్న.
ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంటుంది, ఇంపోర్టెడ్ ఉంటుంది అయితే.
అవునన్న, ఇంపోర్టెడ్.
జస్ట్ మినిమల్ డిజైన్ తోటి వచ్చేసిందండి, చూడొచ్చు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్, different different
దీంట్లో మనకి small నుంచి వెళ్ళి 4-5 XL వరకు ఉన్నాయి అన్న.
చూడొచ్చు. 4XL అండి ఇది. ఇలాంటి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్లో కూడా 4 to 5 XL వరకు ఉన్నాయి, స్మాల్ నుంచి వెళ్ళి.
4 to 5 XL వరకు ఉన్నాయి స్మాల్ నుంచి వెళ్ళి. ఇది చూస్తారు కదా, నార్మల్గా దీని మీద సైజ్ 4XL అని ఉంది, కానీ ఇది 5XL 6XL వరకు కూడా వస్తుంది అన్న.
ఓకే, నైస్ నైస్.
ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది అది క్లాత్. దాంట్లో కూడా 3-4 బ్రాండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
బ్రాండింగ్ చూడొచ్చండి దీనిపైన. అన్నీ డిఫరెంట్ బ్రాండ్స్ ఇవి.
అవునన్న, మన యూట్యూబే కాకుండా ఇన్స్టాగ్రామ్లో కూడా ఉందన్న page, what NX Dilsukhnagar clothing అని ఉంటుంది.
ఓకే,
ఆ పేజ్ని ఫాలో అవ్వండి, వస్తూనే ఉంటాయి అన్న అప్డేట్స్.
సో రెగ్యులర్ అప్డేట్స్ వస్తుంటాయి అన్న.
దీంట్లో కూడా ఒక 4 to 5 colours ఉన్నాయి. ఇవన్న
నైస్. సో మనకి ఆఫీస్ వేర్కి ఫార్మల్కి బాగుంటుంది కదా ఇది.
బాగుంటుంది అన్న. వైట్ స్పెషల్లీ బ్రాండింగ్ కూడా చూసుకోవచ్చు మీరు.
ఎస్. సో క్యాజువల్గా మనకి మ్యారేజెస్ ఇవి ఉంటాయి కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు అండి ఇవన్నీ. ఓకే,
7 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి అన్న దీంట్లో.
7 కలర్స్ అన్న.
స్మాల్ నుంచి వెళ్ళి XL వరకు అవైలబుల్ ఉంది దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి ప్రింటెడ్.
ప్రింటెడ్లో కూడా ఉంటాయి కదా.
అవునా, ప్రింటెడ్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సో చూపించేవి జస్ట్ ఈరోజు నిన్న అట్లా వచ్చిన కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నారండి.
ఫ్రెష్ స్టాక్ అన్న ఇది, కావాలంటే పాత వీడియో చెక్ చేసుకోవచ్చు.
కాకపోతే మనకి రెగ్యులర్గా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది.
ఇదిగోండి, ఇది వేరే బ్రాండ్ అన్న, ఇది కూడా చూసుకోండి.
ఓకే,
ఇదిగోండి, దీంట్లో కూడా సేమ్ స్మాల్ నుంచి వెళ్ళి XL వరకు అవైలబుల్ ఉన్నాయి అన్న.
ఎస్. స్మాల్ టు XL ఉన్నాయి దీంట్లో.
స్మాల్ టు XL.
ఇవెంతనా కాస్ట్ వైజ్?
ఇది ఓన్లీ 1299 అన్న, 1299.
1299లోనా? ఓకే, నైస్ అన్న.
ఇదిగోండి, ఓన్లీ 1299.
గుడ్.
ఇగో ఇది కూడా చూసుకోవచ్చు,
సో ఇవన్నీ ఆల్మోస్ట్ అదే రేంజ్లో ఉంటాయి. ఇంకా 1299, 1399, 1499 అట్లుంటాయి.
1299 అట్లా ఉంటాయి.
సో 900 రేంజ్లో కూడా ఉన్నాయంటండి, అవి కూడా చూద్దాం మనం.
నెక్స్ట్ వచ్చేసి ఈ బ్రాండ్ చూసుకోండి అన్న,
చైనీస్ కలర్లో వచ్చిందా అనేది?
Chinese collar with linen,
okay, linen ఫ్యాబ్రిక్లో.
linen fabric అన్న. దీంట్లో మనకి స్మాల్ నుంచి XXL వరకు ఉన్నాయి sizes, small to XXL.
Small to XXL. Okay,
Price వచ్చేసి 1499 ఓన్లీ.
1499లో ఉందా? గుడ్.
ఇదిగోన్న ఒకసారి స్టోర్కి మాత్రం కంపల్సరీ విజిట్ కండి. షాప్ టైమింగ్ వచ్చేసి అన్న మార్నింగ్ 11 నుంచి వెళ్ళి నైట్ 10 వరకు ఓపెన్ ఉంటుంది అన్న.
11 to 10.
11 to 10,
Okay. So everyday open ఉంటుందా? 365 days open.
365 days open ఉంటుంది అన్న. ఇదిగోండి,
నైస్ అన్న. సైజ్ M to XXL ఇవన్నీ?
Small to XXL.
Small to XXL. Small almost 39 అట్లుంటుంది కాబట్టి ఎం అనుకోవచ్చు, అది M to 3XL వరకు కూడా వస్తుంది కొందరికి. ఓకే, సో రెగ్యులర్గా చెప్పాలంటే బ్రాండ్ సైజ్లో స్మాల్ టు XXL అండి.
ఇంకోన్న దాంట్లోనే ఇది ఒక ఫ్యాబ్రిక్, మ్యాటి క్లాత్ ఇది.
మ్యాటీలోనా? ఓకే.
ఇదే బ్రాండ్.
సో ఇది సమ్మర్లో కూడా యూజ్ చేయొచ్చా బ్రో?
ఈ సమ్మర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అన్న. విత్ స్ట్రెచబుల్ ఉంటుంది ఇది.
స్ట్రెచ్ ఉంటుందా? ఓకే.
దీంట్లో కూడా 4 కలర్స్ ఉన్నాయి అన్న. ఇంకోండి, ఇదో కలర్ ఉంది. దీంట్లో ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ పెట్టొచ్చు అన్న. ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే. ఎస్, సో న్యూగా వచ్చిన కలెక్షన్లోనే షర్ట్స్లోనే ఎన్ని కలెక్షన్ ఉంటాయి మీకు రెగ్యులర్గా ఎన్ని కలెక్షన్ ఉంటాయో మీరు అర్థం చేసుకోవచ్చు అండి. సో ఈ బాక్సులలో కూడా ఇవన్నీ కలెక్షన్ అండి, షర్ట్సే, ఇవంతా షర్ట్సే ఉంటాయి.
చాలా ఉన్నాయి అన్న కలెక్షన్ మాత్రం. ఇంకోండి,
డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ.
అవునన్న. ఇంకోటి ఇట్లా లైన్స్ ఉందన్న దాంట్లోనే.
స్ట్రైప్స్లోనా? ఓకే. ఇవన్నీ కూడా ఎంత? 1499?
1299 ఇది. ఇది 1299.
1299. Okay. Yes.
దీంట్లోనే ఒక 3, 3, 4 ఉన్నాయి.
సో ఇంకా అదే రేంజ్ ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఏమో ఎక్కువ మరీ ఎక్కువ ఏమి ఉండవు, అదే రేంజ్ ఉంటాయి.
2000 వరకు ఉంటాయి అన్న. అప్ టు 2000 వరకు షర్ట్స్ ఉంటుంది 900 నుంచి వెళ్ళి. ఒకసారి స్టోర్కి మాత్రం కంపల్సరీ విజిట్ కండి.
సో డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అవన్నీ ఉంటాయి.
అవునన్న,
సో ఇప్పుడు చూపించిన ప్రతి ఒక్కటి కూడా 1299 to 1499 అంతే, టూ రేంజెస్ ఉన్నాయి.
1299, 1499 అంతే, 2 రేంజెస్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే బాక్స్ పీసెస్ షర్ట్స్ అన్న.
బాక్స్ పీస్ షర్ట్సా?
అవునన్న, చూసుకోవచ్చు ఇక బ్రాండ్.
సో చాలా ఫేమస్ అండి వీళ్ళ దగ్గర బాక్స్ పీస్ షర్ట్స్ అంటే. చాలా కలెక్షన్ ఉంటాయి, చాలా బ్రాండ్స్ ఉంటాయి.
ఇవన్నీ బ్రాండ్స్లో ఉన్నాయన్న మన దగ్గర.
ఓకే ఓకే, ఇవన్నీ బ్రాండ్స్లో ఉంటాయా?
అవునన్న, ఇవన్నీ బ్రాండ్స్లో షర్ట్స్ అవైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇంకోటి ఇగో ఇది ఫేమస్, ఈ బ్రాండ్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
షర్ట్ కూడా చూసుకోండి ఒకసారి, చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇవైతే చాలా సేల్ ఉండే అన్న, అయిపోయింది స్టాక్, మళ్ళీ తెప్పించినాం అనమాట.
అవునా?
మళ్ళీ తెప్పించినాం. దీంట్లో అయితే ఫుల్ స్టాక్ ఉంది మన దగ్గర. ఒకసారి స్టోర్కి మాత్రం కంపల్సరీ విజిట్ కండి. ఇది కూడా చూసుకోవచ్చు.
ఓకే, మంచి మంచి పార్టీ వేర్ షర్ట్స్ ఉంటాయండి, అన్ని బ్రాండ్స్ ఉంటాయి. ఇప్పుడు చూపిస్తాను ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 10-15 బ్రాండ్స్ ఉన్నాయి బాక్స్ ఐటెంలోనే.
ఇదిగో అన్న,
సో ఇలా ఉంటాయండి, చూడొచ్చు ఒకసారి.
ఇలా only white black, White black.
White and బ్లాకా? Okay.
ఇగో ఇది కూడా చూసుకోండి.
ఎస్.
ఓన్లీ వైట్ బ్లాక్ మాత్రమే ఎక్కువ లభిస్తాయి దీంట్లో. ఇగో ఇది కూడా చాలా అంటే చాలా ప్రీమియం ఉందన్న ఇది చూసుకోండి పాకెట్కి.
నైస్ అన్న.
ఇది కాకుండా ఇగో ఈ బ్రాండ్స్ మొత్తం ఉన్నాయన్న. ఇక్కడ ఓన్లీ డిస్ప్లే పీసెస్ ఇవి, ఇటు సైడ్ మొత్తం బాక్స్ పీసెస్ ఉంటాయి అన్న.
ఇవన్నీ బ్రాండ్స్లలో ఉన్నాయి. ఓకే, ఇవంతా వేనా?
అదంతా అదే లాస్ట్ వరకు
ఓకే, సో ఇక్కడ వరకు సేమ్.
మొత్తం బాక్స్ పీసెస్, అన్ని సైజెస్ ఉన్నాయి. సైజెస్ ఎం నుంచి వెళ్ళి మనకి 5XL వరకు కూడా ఉన్నాయన్న.
బాక్స్ అవుట్ ఉన్నా 5XL వరకు ఉన్నాయా?
5XL వరకు ఉన్నాయి,
రెగ్యులర్గా 2XL వరకు మెయింటైన్ చేస్తున్నారు, కానీ వీళ్ళు 5XL వరకు విత్ ఫుల్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు అండి.
5XL వరకు ఉన్నాయి మన దగ్గర.
నెక్స్ట్ టైం చూపిస్తున్నా.
నెక్స్ట్ ఉన్న ఇగో ఇది ఇవాళ మార్నింగే వచ్చినాయి. Same party wear box piece ఇది కూడా.
Party wear box pieces ఇవి కూడా ఓపెన్ చేసి పెట్టేశారా?
ఇవి కూడా బాక్స్ పీసెస్. అవునన్న, జస్ట్ ఇంతకు ముందే వచ్చినాయి.
పార్టీ వేర్ మనకి ఆల్.
మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో రియల్ పెడదామని చెప్పి ఓపెన్ చేసి పెట్టినాం అనమాట. అంతలోపే మీరు వచ్చే వరకు వీడియో చేస్తున్నాం.
సో రెగ్యులర్ రీల్స్ పెడతా ఉంటారా దూరంలో?
అవునన్న,
ఓకే, సో అది కూడా ఫాలో అయిపోండి. What NX అని ఉంటుందా?
అవునన్న. What NX clothing అని ఉంటుంది.
గుడ్. ఇవన్నీ బాక్స్ ఐటమ్ షర్ట్సే ఇంకా.
మొత్తం బాక్స్ పీస్ షర్ట్స్ అన్న.
Okay okay, not only plain party wear black and వైటే కాకుండా ఇలా ఆల్ ఓవర్ బ్రాండింగ్ కానీ అండ్ డిఫరెంట్ కలర్స్ కానీ డిఫరెంట్ ప్యాటర్న్స్ కానీ కూడా ఉన్నాయండి.
ఇందాక చూసారు కదన్న, దాంట్లోనే ఇది సేమ్.
Okay okay.
అందులో వైట్ కూడా ఉంది. ఇది ఒక డిజైన్ అన్న.